సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ది వెడ్డింగ్ మంత్ర సరికొత్త వెడ్డింగ్ కలెక్షన్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ బట్ ట డాటర్స్ అండి వన్స్ 10 ఇయర్స్ ఓల్డ్ ది అదర్ ఇస్ 4 ఏం పేర్లు పెట్టారు వాళ్ళకి సన్విక్ష అండ్ సమన్వి

ఇప్పటికీ ఉంటే హ్యాపీ ఫీల్ అయ్యేట్ హ్యాపీకోస్ ప్రౌడ్ ఆఫ్ అస్ మనం ఏం చేసినా కూడా ఈ వాస్ ఆల్వేస్ బా బాగుంది అస్ ఎంత బిజీ అయినా కూడా ఈ యూస్ టు కమ్ టు అవర్ హౌస్ ఎవ్రీ వీక్ ఎవ్రీ వీక్ అందరి ఇంటికి వెళ్తారన్నమాట ఎందుకంటే బికాస్ ఎవ్రెండ్స్ ఇన్ డిఫరెంట్ ప్లేసెస్ గో ఎవరౌం ఎవ్రీవన్స్ ప్లేస్ ఒక వన్ అండ్ హాఫ్ టూ అవర్స్ స్పెండ్ చేసి అందరితో మాట్లాడి యూస్ టు గోస్ ఎ ఫ్యామిలీ మ్యాన్ ఫస్ట్ సో ఎప్పుడు తాతగారు ఏంటంటే ఐ ఓన్లీ యూస్ టు సీమ్ అస్ తాతగారు అండ్ నాట్ శోభన్ బాబు యా అది అప్పుడు ఎప్పుడు నాకు అది తెలివిలా నాకు ఎప్పుడు ఆయన అంత ఫేమస్ అని తెలిసిందంటే నేను ఒక రోజు ఆయన విలేజ్కి వెళ్ళాను అనమాట సో ఆయన బర్త్ ప్లేస్ ఓకే ఆ రోజు వెళ్ళినప్పుడు ద హోల్ విలేజ్ వస్ దర్ చూడటానికి నన్ను చూడటానికి సో ఐ మీన్ ఐ డెంట్ ఏవో నో హూ ఐ మీన్ అప్పుడు నేను ఎవరో కూడా ఎవరికి తెలియదు అప్పుడు జస్ట్ టు సీ హూ ఐ వాస్ అనేది అన్ని మందో వచ్చినప్పుడు ఐ డిసైడ్ హోమ్ తాతగారు అంటే అంత ఫేమస్ అని చెప్పి అక్కడ అంతవరకు నాకు తెలియలా సినిమా కూడా చూడలేదు విన్ ఎవర్ యూస్ వాచ్ మూవీస్ అట్ హోమ్ అయ్యో అసలు మూవీస్ అనేది వుడ్ నాట్ ఎంకరేజ్

అదే కదా మాకు తాతగారు తాతగారు అంటే మట్టికే ఓకే యూజువల్ యూజువల్ అలా అంత పెద్ద స్టార్డమ్ ఉన్నటువంటి ఆర్టిస్ట్ ఆర్టిస్ట్ ఉన్నాడు ఇంటి చుట్టూ ఎప్పుడు ప్రొడ్యూసర్ లో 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 డైరెక్టర్ లేకుంటే కో వస్తుంటారు ఒక హంగామా ఉంటుంది ఆడియన్స్ వస్తుంటారు మేము మీ అలాంటి అట్మాస్ఫియర్ అట్మాస్ఫియర్ మనకి అట్లా డిస్టెన్స్ చేస్తారు ఎప్పుడు పెట్టుకునేవారు అట్లాంటి ఆయన మటికి ఆయనకి వేరే ఫామ్ హౌస్ ఉంటుంది అనమాట అక్కడ మట్టికి వాళ్ళ ఫ్యాన్స్ వాళ్ళందరూ వచ్చి ఉండేవాళ్ళు కానీ ఇంటికి దగ్గర నథింగ్ ఓన్లీ ఫ్యామిలీ సో ఇప్పుడు తాతగారి సినిమాలు ఒకటే చూసారు అబౌట్ అదర్ ఆర్టిస్ట్ సిరీస్ లో ఇప్పటిదాకా చాలా తక్కువ అండి మూవీస్ చూసే చాలా తక్కువ తెలుగు దాంట్లో ఇంకా కొచ్చు తక్కువ ఎందుకంటే మనం మెయిన్ గా తమిళనాడు ఉన్న వల్ల తెలుగు మూవీస్ ఎక్కువ చూడడం కానీ బట్ ఐ యామ్ బిగ్ ఫ్యాన్ ఆఫ్ ప్రభాస్ బాహుబలి అంతా ఇస్ మై ఫేవరెట్ అన్నమాట ఐ హవ్ సీన్ ద్వైట్ ఆల్ ద త్రీ పార్ట్స్ హేసాలార్ కల్కి ఇవన్నీ కూడా చూసారా కల్కి చూడలేదు కానీ బట్ ఐ హవ్ సీన్ బాహుబలి బాహుబలి నిసాలూ చూసారు వన్స్ వన్స్ ఓకే సో యుజువల్ గాని ఉండేదే ఏంటంటే ఇలా ఎవరైనా ఆర్టిస్ట్ ఉన్నారు సూపర్ స్టార్ ఉన్నారు వాళ్ళని సీనియర్ మోస్ట్ ఉన్నారు అంటే వాళ్ళ పిల్లలు వారసులుగా వచ్చేస్తూ ఉంటారు కదా అసలు అలా ఎప్పుడు అనుకూలదు ఎవరు తన పిల్లలు కానీ గ్రాండ్ కిడ్స్ కానీ రావాలి అనే ఆలోచన శోభన్ బాబు గారికి లేదా ఆయనకి లేదండి డెఫినెట్గా హీ డెంట్ కానీ ఎప్పుడు స్టాప్ చేయలేదు కానీ హీ హాజ్ నెవర్ ఎన్కరేజ్ ఎనీ వన్ ఆల్సో టు గెట్ ఇన్ మూవీస్ బట్ మనవే చూసాం మనమే చూసాం ఎంత ఆయన స్ట్రగుల్ చేశారు ఎంత హీ హాజ్ వర్క్డ్ ఫర్ దిస్ అని చెప్పి ఈస్ నాట్ అన్ ఈజీ టాస్క్ అందరూ వచ్చి కెన్ బికమ్ యాక్టర్ బట్ బికమ్ సో అంత వర్క్ ఆన్ దట్ అనేది ఇస్ ఇస్ వాట్ థాట్ ఆల్ ఆల్ ద గ్రాండ్ వెరీ వెల్ ఇన్ దేర్ ఫ్రెండ్స్ అండి ఎలా ఉండేది మరి మీతో తనతో మీరు టు గివ్ ఫర్ అస్ అంటే వచ్చి హీ యూస్ టు టాక్ అబౌట్ వాల్యూస్ ఫ్యామిలీ వాల్యూస్ వర్క్ వాల్యూస్ ఎథిక్స్ ఎడ్యుకేషన్ ఇదా యూస్ టు టాక్ టైమ్స్ లెటర్స్ అనమాట ఐ స్టిల్ హోస్ హిటన్ లెటర్స్ టైమ్ మేనేజ్మెంట్ గురించి ఎవ్రీథింగ్ హ్యాస్ సమ్ ఇట్ వాల్యూ ఫర్ యువర్ లైఫ్ వాల్యూ యాట్ యువర్ లైఫ్ నాట్ టు వేస్ట్ టైమ్ యూనో డూ ద బెస్ట్ ఆఫ్ వాట్ యూ క్యాన్ ఇట్ డజన్ మ్యాటర్ రిజల్ట్స్ డోంట్ మ్యాటర్ డూ యూర్ బెస్ట్ ఇట్లాంటివే ఉన్నాయి అన్నమాట సో స్మాల్ స్మాల్ వాల్యూస్ యూస్ టు గివ్ తాతగారు చెప్పిన తర్వాతే డాక్టర్ అవ్వాలి అవ్వాలనిపించిందా లేదు అవ్వాలి అనేటువంటి కోరిక కూడా ఉందా ఐ ఆల్సో వాంటెడ్ టు బికమ్ అ డాక్టర్ బై మై సెల్ఫ్ నాకు కూడా కోరిక ఉండింది ఇమాజిన్ ఒక్కసారి ఎప్పుడైనా అలా ఆఫర్ వచ్చింది వెళ్ళిపోయాను సినిమాలో యాక్ట్ చేయాలి అంటే అంటే ఇఫ్ ద ఆఫర్ అంటే మనకి అగైన్ డిపెండ్స్ ఆన్ లాట్ ఆఫ్ ఫ్యాక్టర్స్ కదా నాకు దాని తర్వాత కూడా హిందీలో కూడా చాలా విషయం ఇప్పుడు టూ త్రీ వెబ్ సిరీస్కి కూడా అడిగారు కానీ మళ్ళీ బాంబేలో వచ్చి వన్ మంత్ ఉండాలి టూ మంత్స్ ఉండాలి చెప్పారు సో బట్ అగైన్ యూ నో ఇట్ బికమ్స్ డిఫికల్ట్ ఛాలెంజింగ్ యాజ్ అ వర్కింగ్ ప్రాక్టీషనర్ అండ్ ఆల్సో టు లూజ్ దట్ అనేది ఇట్ బికమ్స్ వెరీ ఛాలెంజింగ్ సో ఐ డోంట్ థింక్ ఇట్ విల్ హ్యాపెన్ తీసుకున్నారు యాక్టింగ్ ట్రైనింగ్ కానీ నో నెవర్ హ్యాడ్ ఎనీ ఫార్మల్ ట్రైనింగ్ లేదు నో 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 నథింగ్ జస్ట్ జస్ట్ వర్కింగ్ అవుట్ ఐ హ్ సీన్ సో మెనీ వీడియోస్ మీద జిమ్ లో ఉన్నప్పటిది లైక్ వెన్ యు ఆర్ షోయింగ్ యువర్ మజిల్స్ మజ్ లెగ్స్ చూసుకుంటూ ఇవన్నీ ఇంత టైం స్పెండ్ చేస్తున్నది యూజువల్ గానే మనకి సెలబ్రిటీస్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు మోడల్స్ చేస్తారు డాక్టర్స్ ని విసి వెరీ లెస్ పీపుల్ కదా అంతసేపు టైం పెట్టుకొని లైక్ షోయింగ్ దట్ మజిల్ సో హా ఫీల్ ఎందుకు అనిపిస్తోంది మీకు ఐ వాంటెడ్ టు చేంజ్ ద ట్రండ్ ద ఐ వాంటెడ్ టు యు ఆన్ పీపుల్ అన్నమాట అంటే ద ఇంపార్టెన్స్ ఆఫ్ ఫిట్‌నెస్ ఇస్ నాట్ ఓన్లీ ఫర్ యు ఇప్పుడు నేను వచ్చి ఎవరినైనా వెయిట్ లాస్ చేయమని చెప్తే దే షుడ్ లిసన్ టు మీ సో అదగ నా ఫస్ట్ డేట్ లో ఉంటుంది వెన్ ఐ ఆస్క్ మై పేషెంట్స్ టు యు నో लूజ్ వెయిట్ నేను రాసాను అనమాట బికాస్ ఇట్ ఇస్ ట్రూ ఇప్పుడు డాక్టరే హెవీగా ఫ్యాట్గా గా ఉండి వాళ్ళు వచ్చి వెయిట్ లాస్ చేయమంటే యూస్ గాన్స్ టు లిసన్ కదా సో యూ బీ అన్ ఎగ్జాంపుల్ టు వాట్ యుచ్ సో ఐ వాంటెడ్ టు బీ ఫోర్ ఫ్రంట్ ఆఫ్ దట్ అండ్ ఇట్స్ వర్కింగ్ అవుట్ గుడ్ సో సో ఫార్ ఆ తర్వాత తర్వాత ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి వచ్చిన బాబు బాబు అందాల నటుడు అనేటువంటిది ఉంది కదా కదా గాడు అని ఇలా మిమ్మల్ని చూడగానే అదే జూనియర్ శోభన్ లాగా ఉన్నారు అనే కామెంట్ చాలా మంది వస్తాయి చెప్తారు అట్లా అనమాట చూస్తే తాతగారు ఉంది అని చెప్పి చాలా మంది వచ్చారు

టు మీ ఐ ఐ గెట్ ఆఫ్ ఎనర్జీ టాక్ సో సో దాని వల్ల వచ్చి ఫీల్ పాజిటివ్ ఎన్విరాన్మెంట్ ఆల్వేస్ అని డాక్టర్ టీ తాజాగారు అనుకున్నారు అందరూ గ్రాండ్ కిడ్స్ కూడా అలాగే ఫీల్ సెటిల్ ఇన్ డిఫరెంట్ అందరూ అందరూ డాక్టర్ అవ్వాలి కానీ అందరూ ఇంజనీర్ కావాలి కానీ అట్లా ఏం లేదు కానీ ఫైన్ దేవర్ ఓన్ ఐడెంటిటీ అండ్ ఎవ్రీ వన్ ఇస్ డూయింగ్ గ్రేట్ ఇన్ దేవర్ ఓన్ రెస్పెక్టివ్ ఫీల్డ్స్ టుడే విల్ బీ ప్రౌడ్ ఆఫ్ ఎవ్రీ ఏంటంటే నేను ఇట్ హస్ జస్ట్ ఫార్చునేట్ ఏంటంటే త్రీ ఫోర్ థింగ్స్ హగెదర్ అనమాట ఈ ఫోర్ ఈ ఫోర్ అండ్ హాఫ్ కేజీ ఇది ఓల్డ్ గిన్నెస్ రికార్డ్ బ్రేక్ అయింది శోభన్ బాబు గారు వాళ్ళ ఇది యూనో గ్రాండ్ సన్ అంతా ఇదిగా వచ్చి ఇట్ హస్ ఫామ్డ్ నెరేటివ్ అండ్ యూనో ఇట్ బికేమ్ వైరల్ అనమాట బట్ మనవాడు ఇలాంటి రాలేదు ట్రూ ట్రూ సో ఇప్పుడు టెడెక్స్ టాక్ కూడా అది లైక్ మోస్ట్ వాచ్డ్ వ్యూ డాక్యుమెంటరీ లాగా ఉంది అది ఎక్కువ మంది చూసారు ఇవన్నీ చూసినప్పుడు లైక్ ఏ ఫీల్ అవుతారు మీరు ఇన్నర్గా ఉండేటువంటి ఫీలింగ్ ఏంటి అసలు ఐ ఆల్వేస్ వాంట్ టు డూ సంథింగ్ డిఫరెంట్ ఐ ఆల్వేస్ వాంట్ టు బీ డిఫరెంట్ అండ్ ఎస్పెషలీ ఇన్ మా ఫీల్డ్ వచ్చి వీ వాంట్ టు మేక్ అ చేంజ్ ఎందుకంటే ఐ థింక్ వచ్చి ఆ ఓల్డ్ ఫార్ములా డజన్ వర్క్ ఎనీ మోర్ ట్రెండ్ అండ్ నేను వచ్చి ఐ వాంట్ బీ ద ట్రెండ్ బ్రేకర్ అనమాట ఐ ఆల్వేస్ లుక్ అట్ మై సెల్ దట్ వే అండ్ ఐ వాంట్ కంటిన్యూ పాత్ సో ఇప్పుడు శోభన్ బాబు గారు ఫీల్ ఎక్కువ అనిపిస్తుందా ఐ నెవర్ గా అందరూ చెప్పే వల్ల నాకు తెలుస్తుంది కానీ ఇట్ ఈస్ నాట్ సంథింగ్ దట్ వాజ్ ఇన్సైడ్ మీ అనమాట మనం ఉండేది తమిళనాడు ఇక్కడ మనకి వచ్చి అంత ఇట్ నాట్ नो बड़ी नो सिम यासल माना आंध्र लाइ इहे సో ఐ నెవర్ హ్యాడ్ దట్ ఫీల్ ఫార్ సో లాంగ్ అంటిల్ లైక్ టూ డేస్ త్రీ డేస్ ముందు వరకు నాకు అసలు ఏం తెలియదు ఇప్పుడు తెలుసు అది రియల్ ఇంపాక్ట్ ఆఫ్ వాట్ ఇట్ ఇస్ టు గ్రాండ్ సన్ టూ త్రీ డేస్ ఇది ఈ న్యూస్ వచ్చింది కదా దిస్ హెస్ రియలీ ఇట్ హెస్ బికమ్ నంబర్ సిక్స్ ట్రెండింగ్ ఇన్ యూట్యూబ్ అండ్ ఎవ్రీబడి స్టార్ట్ కాలింగ్ మీ అండ్ ఆస్క్ మీ ఫార్ ఇంటర్వ్యూస్ హైదరాబాద్కి వచ్చి ఐమ్ గోయింగ్ దర్ ఆఫ్ ఫోర్ ఇంటర్వ్యూస్ లైన్అప్ సో ఆల్ ఆఫ్ దిస్ థింగ్ జస్ట్ హ్యాపన్ నౌ ఇట్ నా సో లైక్ యు నో ఐ ఓన్లీ ఫీల్ గా ఇప్పుడు ఇప్పుడు నేను చూసిన దాంట్లో కూడా ప్రింట్ మీడియాలో వచ్చింది కదా సూపర్ స్టార్స్ ఫస్ట్ అదే దట్ దట్ అనేది అనేది అర్థమవుతుంది ఆఫ్ ఆఫ్ మై గ్రాండ్ ఫాంటాస్టిక్ అని ఏంటంటే మనకి ద వెయిట్ నాకు తెలుస్తుంది

అమ్మ మమ్మీ కూడా చూసారంటే తాతగారు మూవీస్ ఆల్మోస్ట్ అన్నీ చూసేశారు కానీ మాకు వచ్చి వాళ్ళు అంత మూవీస్ లో చూపియాలి అని దెడిన్ రిలీఫ్ పుష్ చేస్తారనమాట సో ఇప్పుడు మీరు చూసే సినిమాలకి అంటే ప్రజెంట్ లో ఉన్నటువంటి సినిమాలకి తాతగారు చేసిన సినిమాలకి ఎంటైర్లీ డిఫరెన్స్ అనేది కనిపిస్తుంది క్వైట్ కాంట్రాస్ట్ అనేది కూడా ఉంటుంది కదా డెఫినెట్లీ మాకు తెలిసిన వరకు మూవీస్ అంతా ఫ్యామిలీ ఓరియంటెడ్ మూవీస్ అని చెప్తారన్నమాట సో కోర్స్ ఇప్పుడు వచ్చే అంతా ఇట్స్ నాట్ ఫ్యామిలీ

Yeah, yeah. Mm. It's I think it comes I, I it started with my work, then you know, it just it's going on. People just see what I'm doing. Kada. Mm. People and they in I've inspired a lot of people, mm. I would say. Not only my own colleagues, a lot of my own colleagues Chushi they started going to the gym, they started working out, they started becoming better, they started training. So I'm I'm creating that kind of a rift.

డాక్టర్ స్ట్రేట్ స్టిక్స్ ఓకే ఎందుకంటే డాక్టర్ స్ట్రేట్ స్టిక్స్ డాక్టర్ స్ట్రేట్ స్టిక్స్ అంటే మన చేసే సర్జరీస్ అంతా స్ట్రేట్ స్టిక్స్ చేస్తాం అన్నమాట ఇప్పుడు ఆ ఇన్స్ట్రుమెంట్స్ పేరే స్ట్రేట్ స్టిక్స్ అంటారు సో ఐ కాల్ మై సెల్ఫ్ డాక్టర్ స్ట్రేట్ స్టిక్స్ బికాజ్ ఐ యూజ్ అ ల్యాప్రోస్కోప్ కదా సో దానివల్ల ఇంట్లో ఏమని పిలుస్తారు మిమ్మల్ని మరి మా మదర్ ఫాదర్ సన్నీ అని పిలుస్తారు అనమాట సన్ని అది కూడా సన్నీ షార్ట్ ఫామ్ సురక్షిత సురక్షిత అనేది కష్టం ఇంట్లో సో దానివల్ల సన్నీ అనేది షార్ట్ ఫామ్ గా మన ఇంట్లో పెట్ట స్కూల్లో మనకి ఆ పేరే ఉండింది తాతగారు తాత గారు సురక్షిత్ అనే పిలిచేవారు చిన్న వయసు సురక్షిత్ బాబు ఓ శోభన్ బాబు గారు లాగా బాబు సో ఇన్ని సినిమాలు ఇంత ఒక స్టార్టమ్ ఉంది ఇంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది యూజువల్ గా శోభన్ బాబు గారు అనగానే అందాల నటుడు సోగాడు ఇలాంటివే ఉంటాయి కదా సురక్షిత్ అనగానే ఏం వినిపించాలి దానికి ముందు ప్రిఫిక్స్ సఫిక్స్ ఏమనారని అనుకుంటున్నారు మీరు డాక్టర్ సురక్షిత సింపుల్ అండ్ ఈజీ యా ఐ ఆల్వేస్ సీన్ మై సెల్ఫ్ యాజ్ మెడికల్ ప్రాక్టీషనర్ ఐ థింక్ ఐ విల్ ఆల్సో బీ వన్ యా ఐ వన్ యా సో ఈ చాలా మంది తెలుగు వాళ్ళు శోభన్ బాబు గారి వాళ్ళ ఏమంటారు వాళ్ళ పిల్లలు కావచ్చు గ్రాండ్ కిడ్స్ కావచ్చు వాళ్ళ తెర మీద ఉంటే బాగుండేది ఇప్పుడు అందరూ ఉన్నారు ఎన్టీఆర్ గారు కావచ్చు ఏఎన్ఆర్ కావచ్చు కృష్ణ గారు కావచ్చు కేవలం శోభన్ బాబు గారి పిల్లలు మాత్రమే కనిపించట్లేదు అంటే అలాంటి ఒక ప్రెషర్ ఏదైనా ఎప్పుడైనా ఉండేదా ఎప్పుడు లేదండి అందరు ఫ్యామిలీ అసలు దీని గురించి ఇప్పుడేదా మనకి తెలుస్తుంది కానీ వి నెవర్ హ్యాడ్ దిస్ ఆల్ ఇంతవరకు అసలు రాల ప్రెషర్ కానీ ఏది కానీ ఎవరు అడగటం కానీ నెవర్ కోర్స్ ప్రొడ్యూసర్స్ డైరెక్టర్స్ వస్తావా బాబు ఇష్టం ఉందా బాబు అని అడుగుతారు కానీ బట్ అది ఎప్పుడు ప్రెషర్ గా చూడలేదు డెఫినెట్ గా రావాలి వస్తే మీకు మంచిది అని అట్ల చెప్పాల ఇప్పుడు నేను చెప్పిన ఈ పేర్లలో అందరూ థర్డ్ జనరేషన్ ఫోర్త్ జనరేషన్ కూడా వాళ్ళ వాళ్ళని లాంచ్ చేస్తున్నారు కొత్త మూవీ కొత్త స్క్రిప్ట్ తో రెడీ అయిపోయా ముహూర్తం షార్ట్లు వస్తున్నాయి అనేది ఇప్పటిదాకా శోభన్ బాబు గారి తర్వాత నో వన్ ప్రొడ్యూసర్లు డైరెక్టర్లు వచ్చి అమ్మ మీరు కొంచెం రికమెండ్ చేయండి సురక్షితం తీసుకుంటాడు రాలేదండి ఈవెన్ శోభన్ బాబు గారు కూడా సినిమాలకు దూరం అయిన తర్వాత ఆయన ఎక్కడున్నారు ఏం చేస్తున్నారు అనేది కూడా పెద్దగా ఏమీ తెలియకపోయేది ఇంకా ఆయన మరణించిన తర్వాత అసలు ఆ ఫ్యామిలీ ఎక్కడుంది అనేది కూడా ఏమీ తెలియదు ఎందుకంత అసలు కంప్లీట్గా సైలెంట్గా ఒక పక్కకి వెళ్ళిపోవాలి అనేది అనిపించింది ఐ థింక్ తాతగారికి ఎప్పుడు నుంచే హీ హ్యాడ్ అ విజన్ హీ నెవర్ వాంటెడ్ టు బ్రింగ్ ఎనీ ఆఫ్ ఫస్ట్ ఇన్ టు లైమ్ మెట్ ఫర్ నో రీజన్ ఎందుకంటే ఆయన ఇది వచ్చి ఇట్ వాంటెడ్ టు ఎండ్ విత్ శోభన్ బాబు హీ డెంట్ వాంటెడ్ టు గో బియాండ్ దట్ అనేది ఐ కెన్ తెల్ ఎందుకంటే ఇన్ కేస్ ఆయన వచ్చి హీ వాంటెడ్ టు మేక్ వన్ ఆఫ్ అస్ యాక్టర్స్ హీ వుడ్ హావ్ డన్ ఇట్ బట్ ఆయనకి వచ్చి ఎప్పుడు ఆ విజన్ లేదు ఇట్ వాంటెడ్ టు ఎండ్ యాజ్ అ హీరో హీరోగానే అందరూ నన్ను చూడాలని చెప్పి హీ వాంటెడ్ టు ఫినిషస్ క్యారీ అండ్ దట్స్ దాట్ హీ యాచిటెడ్